పట్టు స్నానమే తప్పనిసరి. స్త్రీలు శిరస్నానం చేయాలి, అంటే కంఠస్నానం వరకు చేయాలి, శిరస్నానం చేయకూడదు సువాసినులు. పురుషులు శిరస్నానం చేయాలి. అలాగే భర్త లేని వాళ్ళు, వాళ్ళ శిష్టాచార సంపన్నులంతా శిరస్నానం చేయొచ్చు. శాస్త్రం ఏం చెబుతుందంటే అత్రచ ఆద్యంతయోహో స్నానం కుర్యాత్. అసలు గ్రహణం అంటేనే స్నానం అండి. స్నానంతో మొదలయ్యేదే గ్రహణం. ఇక్కడ ఏం చెప్పారంటే గ్రస్యమానే భవేత్ స్నానం, అంటే గ్రహణ ఆరంభంలో స్నానం చేయాలి. గ్రస్తే హోమ విధీయతే గ్రస్యమానే భవేత్. గ్రహణం స్పర్శ ప్రారంభమవుతోంది అంటే ఆ స్పర్శను సూచి, అంటే ఆకాశంలో సంపూర్ణంగా అప్పటి వరకు ప్రకాశిస్తున్నటువంటి చంద్రబింబము పూర్తి పూర్ణ చంద్రకాంతులతో వెన్నెలలో ప్రకాశిస్తున్నటువంటి ఆ యొక్క ఆ వెలుతురు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గటం ప్రారంభం అవటమే ఆ స్పర్శ. స్పర్శని చూచి వచ్చి సచేలంతు స్నానం విధీయతే. అక్కడ సచేల స్నానం చేయాలి. గ్రస్తే హోమ విధీయతే. ఆ గ్రహ గ్రహణం ప్రారంభమైంది, స్నానమైంది, హోమం చేసే అవకాశం ఉన్నవాళ్ళు హోమం చేసుకోమన్నారు. ముచ్యమానే భవేత్ దానం. ఆ టోటాలిటీ అంటే ఆ సంపూర్ణ గ్రహణము బాగా కనపడిన తర్వాత, అంటే ఎనభై రెండు నిమిషాల సేపు, గంట ఇరవై రెండు నిమిషాల సేపు, అంటే పదకొండు గంటల ఇరవై ఒక్క నిమి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం అనేది మధ్యకాలం, దానికి ముందు నలభై ఒకటి, దాని తర్వాత నలభై ఒక్క కాలం నిమిషాల కాలం, ఇదంతా సంపూర్ణ chandragrahanam. ఈ చంద్రగ్రహణము విడుపు మొదలవుతోంది అనంగానే, మొదలు అంటే బయటకు వస్తోంది కొద్దిగా అనంగానే ముచ్యమానే భవేత్ దానం, అప్పుడు వీలైతే దానం చేయండి. ముక్తే స్నానం విధీయతే. దీన్నే ముక్తి అంటే మోక్షం, స్పర్శ మోక్ష కాలాలు. ఈ ఒకటి ఒంటి గంట ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాల దగ్గర జరుగుతుంది అది. అక్కడ ఏం చెప్పారు? పూర్తిగా బయటకు వచ్చేస్తోంది బింబము, వచ్చేసింది దాని తర్వాత ముక్తి తర్వాత అక్కడ మళ్ళీ ముక్తి స్నానం, పట్టు స్నానం ముక్తి స్నానం అప్పుడే చేయటం శాస్త్రీయం. అది ఎలా చేస్తే బాగుంటుంది? స్నానం స్యాత్ ఉపరాగాదౌ, గ్రహణ ఆరంభకాలంలో స్నానం, మధ్యే హోమసురార్చనం. ఇందాక శ్లోకంలో అక్కడ హోమం చేయమన్నారు, ఇక్కడేమో సుర అర్చనం, దేవతల్ని పూజించమన్నారు. సర్వేషాం ఏవ వర్ణానాం సూతకం రాహు దర్శనే, రాహు యొక్క దర్శనాన్ని గ్రహణం అంటాము. ఈ రాహు దర్శనాన్ని గ్రహణం అంటాం కాబట్టి గ్రహణం ఎవరు చూచినా వాళ్ళందరికీ కూడా ఆ సూతక దోషం వస్తుంది. కాబట్టి సచేలంచ భవేత్ స్నానం.
సచేలంచ, ఏ వస్త్రములతో అయితే మనము ఉండి ఆ చంద్రుణ్ణి దర్శించామో అక్కడ మనం స్నానం చేయాలి. ఇక్కడ ఏం చెప్పారు? ఇదంచ స్నానం అమంత్రకం కార్యమితి. ఇదంచ స్నానం అమంత్రకం, ఈ స్నానాన్ని అమంత్రకంగా చేయండి, మంత్రాలతో పని లేదుట. ఎందుకని ఇది నిత్య నైమిత్తికములలో నిత్య కాదు, నైమిత్తికం అంటే ఒక దాన్ని ఆశ్రయించి వస్తున్నటువంటి ఇది కాబట్టి అలా చేయాలి. ఎలా చేయాలి స్నానము అంటే మనకి విశేషాలు చెప్పారు, సామాన్యాలు చెప్పారు. విశేషం చూద్దాం. గంగా స్నానంతు కుర్వీత గ్రహణే చంద్ర సూర్యయోః. ఈ గంగా స్నానం చ కుర్వీత, గంగా నదీ జలములతో స్నానం చేయాలి, గంగా నదిలో చేయాలి స్నానం. అథవా కుదరకపోతే మహానదీషు చాన్యాసు స్నానం కుర్యాత్ యథావిధి. ఎప్పుడు ఎలా స్నానం చేస్తామో నదిలో అలా చేయాలి, అంటే మహానదుల్లో కూడా చేయాలి. తర్వాత ఏం చెప్పారు? ఇందోహ లక్ష గుణం పుణ్యం. చంద్రగ్రహణంలో మహానదులలో స్నానం చేస్తే ఇందోహ లక్ష గుణం పుణ్యం, మనకి లక్ష రెట్ల పుణ్యం వస్తుంది. గంగా తోయేతు సంప్రాప్తే ఇందో కోటి రవేర్దశ. గంగా తోయేతు సంప్రాప్తే, మనకి గంగాజలం కనుక లభిస్తే అది మనం కొంచెం జలంలో వేసుకొని ఆ స్నా ఆ జలంతో కనుక స్నానం చేస్తే గంగా తోయేతు సంప్రాప్తే, మీకు కనుక గంగాజలం లభిస్తే ఇందో కోటి, చంద్రగ్రహణంలో కోటి రెట్లు పుణ్యం. గవాంకోటి సహస్రస్య యత్ఫలం లభతే నరః. కోటి గోవుల దానం వల్ల ఏ పుణ్యమైతే లభిస్తుందో తత్ఫలం లభతే మర్త్యో గ్రహణే చంద్రసూర్యయో. అటువంటి ఫలాన్ని కేవలం స్నానం చేయటం వల్ల వస్తుందట. అసంభవేత్, అయ్యా నాకు ఇది గంగాజలం నాకు లభించలేదు, మహాజలం కూడా నాకు లభించలేదు. ఏం చెప్పారు? వాపీకూప తడాగేషు గిరి ప్రసర ప్రసవేషు నదే దేవఖాతే సరసీషు, సరస్సులో చేసినా సరే, అథవా ఉష్ణోదకైనా వేడి నీళ్లు పెట్టుకొనైనా సరే, ఏ స్నానం స్నాయాత్ గ్రహణే చంద్రసూర్యయోహో. అక్కడ తారతమ్యం అనేది ఉన్నప్పటికీ కూడా స్నానం చేయటమే పుణ్యం. ఇంకా చెప్పారు, గోదావర్యాం మహాపుణ్యాం చంద్రే రాహు సమన్వితే. గోదావర్యాం మహాపుణ్యాం, గోదావరి జలాలు కనుక మనకు లభిస్తే గోదావరి జలాలతో స్నానం చేయటం మంచిది. సూర్యే చ రాహుణాగ్రస్తే తమో భూతే మహామునే. చాలా గొప్ప విషయాలు చెప్పారు. అనేక దానాలు చేసిన పుణ్యాలు వస్తాయని చెప్పారు. ఇంకా సౌరపురాణం చెబుతోంది, అంబుధి స్నానం ఉపక్రమ్య దానాని యాని లోకేషు విఖ్యాతాని మనీషిభిః తేషాం ఫలం అవాప్నోతి గ్రహణే చంద్రసూర్యయోః. విద్వాంసులు చెప్పారట, లోకంలో ఎన్ని రకాల దానాలైతే ఉన్నాయో అన్ని రకాల దానాలు చేస్తే ఏం పుణ్యం వస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయో అటువంటి పుణ్య ఫలము సూర్యచంద్రుల యొక్క గ్రహణ సమయంలో సముద్ర స్నానం వల్ల మనకు లభిస్తుంది.